మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నిజాయితీ అంటే ఏంటో చర్చ వచ్చినప్పుడు వెంటనే టక్కున గుర్తుకొచ్చే నాయకుడు ఎవడంటే చిక్కాల రామచంద్రరావు గారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిందంటే ఇప్పుడు దాకా ఐదు సార్లు ఎమ్మెల్యే చేశాడు, మా మంత్రి చేశాడు, శాసనమండలి సభ్యులు చేశారు, అనేక పార్టీ పదవులు కూడా చేసిన వ్యక్తి ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. అక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో కాజులూరు అనే మండలంలో కాజులూరు కుయ్యేరు గొల్లపాలెం రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కావట్లేదు. ఈ రోడ్డు కోసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం వస్తే మోకాల్లో నీరు వస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి పాపాలు, అనేక పాపాలు ఇదొక భాగం. కాంట్రాక్టర్ అడుగుతుంటే మాకు బిల్స్ రావటం రాలేదు, అందుకు మేము చేయలేమని కాంట్రాక్టర్ అంటున్నాడు. ప్రజలు నరకాన్ని చూస్తున్నారు. దయచేసి మీరు మంచి మనసుతో సహృదయంతో ఈ రోడ్డుకి మోక్షం కల్పించండి అని చెప్పేసి రామచంద్రరావు గారు వినతి పత్రం పట్టుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఇవ్వటం జరిగింది.